నమస్తే అండి అందరికీ. నా పేరు శ్రీదేవి. Soundarya Lahari క్లాసెస్ చెప్తున్నాను. ఇప్పుడు ఐదో శ్లోకం అనమాట. నాలుగు శ్లోకాలు అయితే అయిపోయినాయి ఇప్పటి వరకు. ఇప్పుడు ఐదో శ్లోకం అనమాట. రాగం వచ్చేసి తోడి రాగం. ఇంకా ఫలితం వచ్చేసి జనప్రియత్వం, తర్వాత మానసిక స్థిరత్వం అనమాట. మనసులో కలత తగ్గుతుంది, కోరికలపై నియంత్రణ అనేది, ఆలోచనలు సుష్టంగా మారుతాయి అన్నమాట. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. అద్భుతమైన Soundarya Lahari అనమాట. మనం తెలుసుకోవాలంటే చాలా ఉంది. క్లాసు క్లాస్కి నేను చెప్తా ఉంటాను దీని గురించి ఫలితం. విష్ణుమూర్తి స్త్రీ అవతారం ఎత్తినప్పుడు శివుడే ఆశ్చర్యపోయేలా చూశాడంట. అంత అందం అన్నమాట. అందం, Soundarya Lahari అంటేనే అందం. మొదట నలభై ఒక్క శ్లోకాలు ఆనంద భైరవి కింద వస్తుంది. తర్వాత యాభై ఒక్క శ్లోకాలు అందాన్ని పొగడటం అనమాట. ఆమె సౌందర్యాన్ని పొగిడే శ్లోకాలు వస్తాయి అనమాట. అసలు ఆ అందం అనేది అసలు అద్భుతమైన అందం అనమాట. అపూర్వ శక్తి, సౌందర్యం, ఆకర్షణ. ఆ దేవి అందానికి ఎవరైనా సరే దేవుళ్ళతో సహా నమస్కరించాల్సిందేనంట. అంత అందమంట. అది సాధారణ అందం కాదు, దివ్య శక్తి. అసలు వై మొహంలోంచి ఇలా కాంతులు వెదజల్లే అందం అనమాట ఆమెది. ఈ శ్లోకాలు చదవటం వల్ల మనకి ఏమవుతుందంటే ముఖ్యంగా ధ్యానం చేసే వాళ్ళకి బాగుంటుంది, తర్వాత ఆరోగ్యానికి బాగుంటుంది, ప్రాణశక్తి పెరుగుతుంది, మనసు ఆత్మపై పనిచేస్తుంది అనమాట. ఇంకా మీకు చదివే కొందికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు అర్థమవుతానే ఉంటుంది. ఎవ్వరు గొడవలకి పోబుద్ది కాదు, ఇంట్లో కూడా గొడవలు జరగవు, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఐదో శ్లోకం నేర్చుకుందాం. లర్నింగ్.
ఇది వచ్చేసి సౌందర్య లహరిలో ఐదో శ్లోకం లర్నింగ్. ఇది తోడి రాగం, రాగం పేరు తోడి రాగం. ఇప్పుడు వచ్చేసి హరిస్వాం, ఇక్కడ సున్నా పెట్టుకోవాలి. హరిస్వాం దగ్గర ఇక్కడ సున్నా పెట్టుకోవాలి. తర్వాత ఇది కొంచెం స్లోగా కిందకు పలకాలన్నమాట. హరిస్వాం, హరి హరి హరినామ స్మరణకి హరి అంత భక్తి శ్రద్ధలతో చదవాలి అదనమాట. హరిస్వాం ఆరాధ్య, ఇక్కడ ఆ పెట్టుకోవాలి. మా దగ్గర మా దగ్గర ఆ రాసుకోండి. హరిస్వాం ఆరాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ. ఈ ఈ రాగానికి కొంచెం ఇలా వణికించుకుంటే మీకు అర్థమైద్ది అనమాట.
హరిస్త్వాం ఆరాధ్య ప్రణతజన సౌభాగ్య జననీ పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. స్మరోపి త్వాం నత్వా రతినయనలేహేన వపుషా. స్మరోపి త్వాం నత్వా రతినయనలేహేన వపుషా. మునీనాం, ఇక్కడ సున్నా పెట్టుకోవాలి నాం దగ్గర. మునీనాం అప్యంతః, ఇక్కడ మా దగ్గర ఆ పెట్టుకోవాలి. మునీనాం అప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. ఇక్కడ జా ఉంది కదా, జా దగ్గర కూడా మా పెట్టుకోవాలి. మహతాం ముని హరిస్త్వాం ఆరాధ్య ప్రణతజన సౌభాగ్య జననీ హరిస్త్వాం ఆరాధ్య ప్రణతజన సౌభాగ్య జననీ పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. స్మరోపి త్వాం నత్వా రతినయనలేహేన వపుషా మునీనాం అప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. మునీనాం అప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. హరిస్త్వాం ఆరాధ్య ప్రణతజన సౌభాగ్య జననీ పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్.
మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనాం అప్యంతః ప్రభవతి మోహాయ మహతా. ఇదనమాట శ్లోకం. తర్వాత లాస్ట్కి ధనంతరం పాడుకోవాలి. అది నేను ఇంకా చెప్పలేదు, ఒక ఒక శ్లోకంలో ఒక రీల్లో చెప్తా నేను. ధనం తరుం కల్వి తరుం ఒరు నాళుం తలవరియ మనం తరుం దైవ వడివం తరుం నెంజి వంజి మిల్లాం ఇనం తరుం నల్లన ఎల్లాం తరుం అన్బరు ఎన్బవర్కే గణం తరుం పొంగుజలాల్ అభిరామి కడైగంగళే అభిరామి కడైగంగళే.
శ్లోకం పూర్తి అయిపోయినాక లాస్ట్కి కంపల్సరీ ఇది చదవాలి. స్టార్టింగ్ వచ్చి గురుస్తుతి.
భూమౌ కలిత పాదానాం భూమిరేవావలంబనం.
ఇది రెండు చిన్న చిన్న శ్లోకాలు ఉంటాయి, నేను సపరేట్ వీడియో తీసి పెడతాను.